సామాజిక సేవకులు తులసి కుమార్ పట్వారి ఆధ్వర్యంలో జనరల్స్ కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యులకు స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమం నిర్విరామంగా నిర్వహిస్తూ కాలనీ ప్రజలకు సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు పట్వారి తులసి కుమార్ జన కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యులను ఆర్మూరు పట్టణంలోని హనుమన్ ఆలయంలో శాలువాలు కప్పి మెమంటలు అందజేసి ఘనంగా సన్మానించారు వక్తలు మాట్లాడుతూ తులసి కుమార్ మమ్మల్ని సన్మానించి ఇంకా మాపై భారం వేశారని ఈ సన్మానం మా కాలనీ వాసులకు అందరికీ దక్కుతుందని ముందు ఇంకా అనేక రకాల కార్యక్రమాలు చేసి మా కాలనీ పేరును రాష్ట్రంలోని పేరు నిలబెడతామని అన్నారు ఈ సన్మానం చేసినందుకు పట్వరు తెలుసుకుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో సన్మాన రైతులు కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు సుంకే శ్రీనివాస్ కుక్కెరు భూమన్న గడ్డం శంకర్ ఎల్ టి కుమార్ సత్యనారాయణ గౌడ్ ఎర్రభూమయ్య కొంతమ్మ రాజు రాజ్ కుమార్ సాయన్న జీవన్ రవి తదితరులున్నారు అరవై వారాలుగా సంపూర్ణంగా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ కాలనీ జర్నలిస్ట్ కాలనీ యొక్క అభివృద్ధి మరియు పరిశుభ్రత అనే కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అడుగుతున్నారు అందులో యాక్టివ్ మెంబర్స్ కంటిన్యూస్ వచ్చేవారికి ప్రోత్సాహకంగా మరి కాలనీ అందరికీ వచ్చినట్టే దృక్పథంతో మనకు గతంలో కాలనీ శుభ్రత ఉంటే పరిశ్రమ పరిశుభ్రత ఉంటే మన యొక్క ఆరోగ్యం హెల్త్ అన్ని కూడా బాగుంటాయనే దృక్పథంతో ఇక్కడ స్వచ్ఛ భారత్ జర్నలిస్ట్ కాలనీలో విశేషుడు ఇన్స్పిరేషన్ అందరి స్ఫూర్తి అశోక అన్నగారు స్టార్ట్ చేసి కంటిన్యూషన్ నడిచేటప్పుడు మావంతుగా ప్రోత్సాహం అందిస్తారని అప్పుడు అన్నగారికి చెప్పడం జరిగింది తని తదనంతరం ఏర్పడ్డ కమిటీ అధ్యక్షుడు సుంకే శ్రీనివాస్ గారి అధ్యక్షతన మరియు వివిధ రకాల పెద్దలు యొక్క అధ్యక్షతన ఇక్కడ జర్నలిస్ట్ కాని యొక్క అభివృద్ధి చెందడం జరుగుతుంది గతంలో కూడా ఆ నూట తొంభై ఎనిమిది వారాలు ఈనాడు ఆధ్వర్యంలో కూడా ఆర్మూర్ ప్రాంతం మొత్తం జరగడం జరిగింది స్వచ్చ భారత్ అందులో మేము కూడా పార్టిసిపేట్ అయ్యాము సో నూట తొంభై వారాలు పార్టిసిపేట్ అయ్యి ఆర్గ్ యొక్క అభివృద్ధికి అంటే స్వచ్ఛ భారత్ అందులో ఒత్తిగానే జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధికి చోడ్పడుతున్న పెద్దలందరినీ గౌరవించడం అనేది నేను చేసే వ్యక్తిగత సేవలో భాగంగా ఎన్నో సేవలు ఎంతో రకాల ఐఏఎస్ ర్యాంకర్స్ నింట్స్ కానీ పెద్దలు కలెక్టర్ గత కలెక్టర్ కానీ పూర్ణ కలెక్టర్స్ కానీ కలిసి వివిధ రంగాల్లో వారికి ప్రోత్సాహం చేయడం జరిగింది నన్ను వాళ్ళు కూడా అభినందించడం జరిగింది అయితే ఈ వ్యక్తిగత ఖర్చుతో నేను చేసే సేవలో భాగంగానే జర్నలిస్ట్ కాలనీ ప్రతినిత్యం చూస్తున్నారు నేటి విద్యార్థులు కావచ్చు యువత ప్రజలు అందరూ చూస్తున్నారు అంటే ఇలాంటి స్ఫూర్తిని నెక్స్ట్ వచ్చే ఈ కాలనీ కావచ్చు యువత కావచ్చు స్ఫూర్తిగా తీసుకునే దృక్పథంతోనే ఈ ప్రోత్సాహక సన్మానం మరియు అవార్డ్స్ వారికి అందజేయడం జరిగింది ఇదే విధంగా కొనసాగుతూ మన ఆర్మూర్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్పూర్తిదాయకమైన కాలనీగా ఏర్పట్టుకోవాలని ఆధ్వర్యంలో ప్రతి ఆదివారము అభివృద్ధి కాబట్టి ఆదివారంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము ఈ కార్యక్రమంలో భాగంగా మేము అరవై వారాలు చేసినందుకు మన సామాజిక సేవకులు తులసి గారు ఎవరైతే మా కాలనీలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో రెగ్యులర్గా పాల్గొంటున్నారో వారందరు కూడా సన్మాన కార్యక్రమం నిర్వహించారు ఈరోజు ముఖ్యంగా ఈరోజు మా కాలనీలో ఐక్యంగా మా సభ్యులందరం కూడా స్వచ్ఛ కార్యక్రమం నిర్వహిస్తూ కాలనీ అసలు వాస్తవం రాష్ట్రంలోని ఒక ఆదర్శవంతమైన కాలనీగా పేరు ప్రఖ్యాతలు వస్తున్నాయి దానికి మా ఐక్యతకు తులసి గారి రోజు మాకు ఇలాంటి సన్మాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం వారికి కూడా మేమందరం కూడా కృతిజ్ఞ అభివందనలు తెలియజేస్తున్నాము జై హింద్